సంపూర్ణ కార్తీక మహాపురాణము 6వ రోజు పారాయణము, ఏకాదశాధ్యాయము. ఓ మహారాజా, కార్తీకమాసములో శ్రీహరిని ఎవరైతే అవిసపూలతో పూజిస్తారో వార్లకి చాంద్రాయణ ఫలము కలుగుతుంది. గరికతోనూ కుశులతోనూ పూజించేవాళ్లు పాపవిముక్తులై వైకుంఠమును పొందుతారు. చిత్రవర్ణ వస్త్రాన్ని శ్రీహరిక సమర్పించిన వాళ్ళు మోక్షమును పొందుతారు. కార్తీక స్నానాచరణమును చేసి విష్ణు సన్నిధిని దీపమాలికను నుంచేవాళ్లు వైకుంఠ పురాణ పాతకులు శ్రోతలు కూడా విగతపావులై పరమపదాన్ని చేరుతారు. ఇందుకు ఉదాహరణగా వినినంత మాత్రాననే సర్వ పాపాలను సమయింపచేసేది ఆయురారోగ్యధాయిని అయిన ఒక కథను వినిపిస్తాను విను. మందరోపాఖ్యానము. కళింగదేశన్యుడైన మందరుడనే ఒకానొక బ్రాహ్మణుడు స్నానసంధ్యావందనాలన్నిటినీ విసర్జించి పరులకు కూలీ పని చేస్తూ ఉండేవాడు. అతనికి పతిమిత్ర సర్వసాముద్రికాది శుభలక్షణ సంపన్న సద్గుణ సముచ్చయముచేత సుశీల అని పిలువబడే భార్య ఉండేది. భర్త ఎంత దుర్మార్గుడైనా కూడా అతని యందు రాగమే తప్ప ద్వేషములేనిదై పాతివ్రత్య నిష్ఠాపరురాలై ఉండేది. కొన్నాళ్ల తరువాత కూలీతో జీవించడం కష్టమని భావించిన మంధరుడు వనగతుడై ఖడ్గపాణియై దారులు కాసి బాటసారులను కొట్టి వారి నుండి ధనమునపహరిస్తూ కాలం గడపసాగాడు. ఆ దొంగ సొత్తును ఇరుగు పొరుగు దేశాలకు తీసుకొనిపోయి అమ్మి ఆ సొమ్ముతో కుటుంబ పోషణ చేసేవాడు. ఒకసారి దొంగతనానికై దారికాసి ఉన్న మంధరుడు బాటసారి అయిన ఒకానొక బ్రాహ్మణుణ్ణి పట్టుకొని అక్కడి మర్రి చెట్టుకు కట్టివేసి ఆ బాపని ద్రవ్యాన్నంతను అపహరింపచేశాడు. ఇంతలో అటుగావచ్చిన పరమ క్రూరుడైన ఒక కిరాతకుడు దోచుకొనిన మంధరుణ్ణి, దోచుకోబడి బంధితుడై ఉన్న బ్రాహ్మణుణ్ణి ఇద్దరినీ కూడా చంపివేసి ఆ ద్రవ్యాన్ని తాను హరించుకుపోబోయాడు. కాని అదే సమయానికక్కడి కిరాతమంధరమయ్యి బ్రాహ్మణుల నుంచి వచ్చే నరవాసనను పసిగట్టిన చేరువ గుహలోని పెద్ద పులి గాండ్రుమంటూ వచ్చి కిరాతకునిపై బడింది. పులి తన పంజాతోనూ కిరాతకుడు ఖడ్గంతోనూ ఒకరినొకరు ప్రహరించుకున్నారు. ఆ జగదంలో పులి కిరాతకుడు కూడా ఏకకాలంలో మరణించారు. ఆ విధముగా మరణించిన విప్రమంధర వ్యాఘ్ర కిరాతకుల జీవులు నలుగురూ యమలోకమును చేరి కాలమాత్రమునే నరకాన్ని పొందారు. యమకింకురులా నలుగురినీ పురుగులు ఆమేధ్యముతో నిండి ఉన్న తప్తరక్త కూపంలో పడవేశాడు. ఇక భూలోకంలో భర్త మరణవార్త తెలియని మంధరుణ్ణి భార్య అయిన సుశీల మాత్రము నిరంతర భర్తృధ్యానన్నే చేస్తూ ధర్మవర్తనతో, హరిభక్తితో, సజ్జన సాంగత్యంతో జీవించసాగింది. ఒకనాడు నిరంతర హరినామ సంకీర్తనా తత్పసురుడు, సర్వులయందునా భగవంతుణ్ణి దర్శించువాడు, నిత్యానంద నర్తనుడు అయిన ఒకానొక యతీశ్వరుడు ఈ సుశీల ఇంటికి వచ్చాడు. ఆమె శ్రద్ధాభక్తులతో అతనికి భిక్షవేసి అయ్యా, నా భర్త కార్యార్థ్యై లెళ్ళి ఉన్నాడు, ఇంటలేడు, నేనేకాకినై ఆయన ధ్యానంలోనే కాలమును గడుపుతున్నాను అని విన్నవించుకుంది. అందులకా యతిశ్రేష్ఠుడు, అమ్మాయి, ఆవేదన పడకు, ఇది కార్తీక పూర్ణమా మహాపర్వదినం. ఈరోజు సాయంకాలము నీ ఇంట పురాణ పఠనమాశ్రమనాదులు ఏర్పాటు చెయ్యి. అందుగ్గాను ఒక దీపం చాలా అవసరం. దీపానికి తగినంత నూనె నా దగ్గర ఉంది. నీవు వత్తిని ప్రమిదను సమర్పించినట్లయితే దీపమును వెలిగించవచ్చు అని సలహా ఇచ్చాడు. ఆ యతిశ్రేష్ఠుని మాటలను అంగీకరించి సుశీల తక్షణమే గోమయముతో ఇల్లంతా చక్కగా అలికి పంచరంగుల ముగ్గులను పెట్టినది. ప్రత్తిని పరిశుభ్రపరిచి రెండు వత్తులను చేసి యతీశ్వరుని వద్ద నూనెతో వాటిని వెలిగించి శ్రీహరికి సమర్పించినది. యతి ఆ దీపం సహితముగా విష్ణువును పూజించి మనశ్శుద్ధి కోసం పురాణ పఠనమును ఆరంభించాడు. సుశీల పరిసరల ఇండ్లకు వెళ్ళి వారందరినీ పురాణ శ్రవణానికి ఆహ్వానించింది. అందరి నడుమ తాను కూడా ఏకాగ్రచిత్తయై ఆ పురాణాన్ని వింది. అనంతరము ఆమెకు శుభాశీసులనందించి యతీశ్వరుడు వెళ్ళిపోయాడు. నిరంతర హరిసేవనం వల్ల క్రమక్రమంగా ఆమె జ్ఞానియై తదుపరి నా కాలధర్మమును చెందింది. తత్క్షణమే శరఖచక్రాంకితులు, చతుర్బాహులు, పద్మాక్షులు, పీతాంబరధరులు అయిన విష్ణుదూతలు నందనవన సుందర మందారాది సుమాలతోనూ రత్నమౌక్తిక ప్రవాళాదులతోనూ నిర్మించిన మాలికాంబరాభరణాలంకృతమై ఉన్న దివ్య విమానాన్ని తెచ్చి సుశీలను అందు అధిరోహింపచేసి వైకుంఠానికి తీసుకుపోసాగారు. అందులో వెళ్తున్న సుశీల మార్గమధ్యములో నరకంలో మరిముగ్గురు జీవులతో కలిసి బాధలు పడుతున్న తన భర్తను గుర్తించి విమానాన్ని ఆపించి తత్కారణమేమిటో తెలుపవలసిందిగా విష్ణుపారిషదులను కోరింది. అందుకువారు, అమ్మా, నీ భర్తయైన ఆ మంధరుడు విప్రకుల సంజాతుడైనప్పటికీ కూడా వేదాచారాలను విసర్జించి కూలియై మరికొన్నాళ్లు దొంగయై దుర్మార్గ ప్రవర్తన వలన ఇలా నరకాన్ని అనుభవిస్తున్నాడు. అతనితో పాటే ఉన్న మరొక బ్రాహ్మణుడు మిత్రద్రోహి. మిత్రునొకరిని చంపి అతని ధనముతో పరదేశాలకు పారిపోబోతూ నీ భర్తచేత బంధితుడయ్యాడు. అతగాడి పాపాలకు గాను అతడు నరకం పొందావలి వచ్చింది. మూడోవాడు కిరాతకుడు. బంధితుడైన ఆ బ్రాహ్మణుణ్ణి నీ భర్తను కూడా చంపివేసిన పాపానికిగాను ఇతడు నరకాన్ని చేరవలసి వచ్చింది. ఇక నాలుగవ జీవి ఒక పులి. ఆ పులి అథ పూర్వజన్మలో ద్రావిడ బ్రాహ్మణుడయుండి ద్వాదశినాడు భక్షాభక్ష విచక్షణారహితుడై ఆచరించిన తైలాదిక భోజనాదుల వలన నరకాన్ని పొంది పులిగా పుట్టి ఈ కిరాతకునితోడి జగడంలో అతనితో పాటే నరకాన్ని చేరాడు. ఈ నాలుగురి నరకయాతనలకు కారణాలివ్వే తల్లి అని చెప్పారు. ఆ మీదట సుశీల విష్ణుదూతలను చూసి ఏ పుణ్యం చేసినట్లయితే వాళ్లకా నరకం తప్పుతుందో చెప్పుడని కోరగా, వైష్ణవులు కార్తీకమాసములో నీ చేత ఆచరించబడిన పురాణశ్రవణ ఫలితానాన్ని ధారబోయడం వల్ల నీ భర్త పురాణ శ్రవణార్థమై నువ్వు ఇంటింటికి వెళ్లి ప్రజలను పిలిచిన పుణ్యమును ధారబోయడం వల్ల మిత్రద్రోహి అయిన ఆ బ్రాహ్మణుడు ఆ పురాణ శ్రవణార్థమై నువ్వు సమర్పించిన 2 వత్తుల పుణ్యమును చేరి సగముగా ధారబోయడం వల్ల కిరాత వ్యాఘ్రాలు నరకం నుంచి ముక్తిని పొందుతారు అని పలికారు. అలా వాళ్ళు చెప్పినదే తడువుగా సుశీల ఆయా విధంగా తన పుణ్యాలను వారికి ధారబోయడముతో ఆ నలుగురు నరకం నుంచి విముక్తులై దివ్య విమానారూఢులై సుశీలను వివిధ విధాలుగా ప్రశంసిస్తూ మహాజ్ఞానులు పొందే ముక్తిపదానికి తీసుకుపోబడ్డారు. కాబట్టి ఓ జనక మహారాజా, కార్తీకమాసములో చేసే పురాణ శ్రవణము వలన హరిలోకమును తప్పనిసరిగా పొందుతారని తెలుసుకో. ఏకాదశోధ్యాయ సమాప్తః. ద్వాదశోధ్యాయము. పునః వశిష్ఠుడు జనకునికిలా చెప్పసాగాడు. ఓ రాజా, కార్తీకమాసములో వచ్చే సోమవార మహత్యమును విని ఉన్నావు. ఆ కార్తీక సోమవారం ఎంత ఫలమిస్తుందో అంతకంటే కార్తీక శనిత్రయోదశి 100 రెట్లు, కార్తీక పూర్ణమ 1000 రెట్లు, శుక్లపాడ్యమి 1,00,000 రెట్లు, శుక్ల ఏకాదశి కోటి రెట్లు, ద్వాదశి లెక్కలేనంత అనంతమైన ఫలాలను అదనంగా ప్రసాదిస్తాయి. మోహముతో చేతనైనా సరే శుక్ల ఏకాదశినాడు ఉపవసించి మరునాడు ద్వాదశిన బ్రాహ్మణయుక్తులై పారాయణ చేసేవాళ్లు సాయుజ్యమోక్షాన్ని పొందుతారు. ఈ కార్తీక శుద్ధ ద్వాదశినాడు అన్నదానమును చేసిన వారి సమస్త సంపదలు అభివృద్ధి చెందుతాయి. రాజా, సూర్యగ్రహణ సమయంలో గంగాతీరంలో కోటి మంది బ్రాహ్మణులకు అన్నసమారాధన చేయడం వలన ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యము కూడా కేవలం కార్తీక ద్వాదశినాడు ఒక్క బ్రాహ్మణునికి అన్నమును పెట్టడం వలన కలుగుతుంది. 1000 గ్రహణ పర్వాలు, 10,000 వ్యతిపాత యోగాలు, 1,00,000 అమావాస్య పర్వాలు ఏకమైనా కూడా ఒక్క కార్తీక ద్వాదశిలో 16వ వంతు కూడా చేయమని తెలుసుకో. మనకు ఉన్న తిథుల్లో పుణ్యప్రదాలైన తిథులు ఎన్నైనా ఉండవచ్చుగాక, కాని వాటన్నింటికంటే కూడా సాక్షాత్ విష్ణుప్రీతికరమైన ఈ కార్తీక ద్వాదశి అత్యంత ఫలప్రదమని మర్చిపోకు. ద్వాదశీ దానములు. ఏకాదశినాడు రాత్రి యామముండగా కార్తీక శుద్ధ ద్వాదశినాడు క్షీరసముద్రము నుండి శ్రీహరి నిద్రలేస్తాడు. అందువల్ల దీనికి హరిబోధిని ద్వాదశి అనే పేరు వచ్చింది. అటువంటి ఈ హరిబోధిని నాడు ఎవరైతే కనీసం ఒక్క బ్రాహ్మణునికైనా అన్నదానమును చేస్తారో వాళ్ళు ఇహములో భోగానుసేవనమును, పరములో భోగిశయనామసేవనమును పొందుతారు. కార్తీక ద్వాదశినాడు పెరుగు అన్నదానము చెయ్యటము సర్వోత్కృష్టమైన దానముగా చెప్పబడుతుంది. ఎవరైతే ఈ ద్వాదశినాడు పాలిచ్చే ఆవును వెండి డెక్కలు, బంగారు కొమ్మలతో అలంకరించి పూజించి దూడతో సహా గోదానం చేస్తారో వారు ఆ ఆవు శరీరంపై ఎన్ని రోమాలైతే ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు స్వర్గంలో నివసిస్తారు. ఈరోజు వస్త్రదానం చేసిన వాళ్ళు సంచితార్థాలన్నీ సమసిపోయి వైకుంఠాన్ని చెందుతారనటంలో ఎటువంటి వివాదము లేదు. పండ్లు, తాంబూలము, యజ్ఞోపవీతాలను సదక్షిణగా దానం చేసేవారు. ఓ మహారాజా, ఎవరైతే కార్తీక శుద్ధ ద్వాదశినాడు సాలగ్రామాన్ని, బంగారపు తులసీవృక్షాన్ని దక్షిణ సమేతంగా దానం చేస్తారో వారు చతుస్సాగర పర్యంతమైన సమస్త భూమండలాన్ని దానం చేసినంత పుణ్యం పొందుతున్నారు. ఇందుకు నిదర్శనంగా ఒక గాథను చెబుతాను విను. ధర్మవీరోపాఖ్యానము. పూర్వము గోదావరి తీరములో దురాచారవంతుడైన పరమపిసినిగొట్టైన ఒక వైశ్యుడుండేవాడు.
ఈ లుబ్ధుడు దానధర్మాలు చేయకపోవడమే కాక తను కూడా తినకుండా ధనమును ప్రోగు చేసేవాడు. ధనధాన్యాలనే కాదు, కనీసం కనీసం ఎవరికీ మాట సాయమైనా చేసేవాడు కాదు. నిత్యము పరులను నిందిస్తూ పరద్రవ్యాసక్తుడై మసలే ఈ పిసినిగొట్టు ధనమును వడ్డీలకి తిప్పుతూ అంతవరకు ద్రవ్యాన్ని పెంచుకోసాగాడు. ఒకసారి ఈ లుబ్ధుడు ఒక బ్రాహ్మణునికిచ్చిన అప్పును రాబట్టుకోవడం కోసం అతని గ్రామానికి వెళ్ళి తానిచ్చిన బాకీని వడ్డీతో సహా ఆ క్షణమే చెల్లించవలసిందిగా పట్టుబడ్డాడు. అందుకు బ్రాహ్మణుడు, రుణదాత, నేను నీ బాకీ ఎగవెయ్యేవాణ్ణి కాను. ఎందుకంటావేమో? శ్లోకం: యో జీవితి రుణీ నిత్యం నియమం కల్పమశ్నుతే పశీచత్తస్య సుతో భూత్వా తత్సర్వం ప్రతిదాస్యతి. ఎవడైతే రుణం తీర్చకుండానే పోతాడో వాడు మరుసటి జన్మలో రుణదాతకు సంతురూపముగా జన్మించి ఆ రుణాన్ని చెల్లుబెట్టుకోవలి వస్తుంది. అందుచేత ఏదో విధంగా సంపాదించి ఈ మాసాంతానికల్లా నీ రుణమును చెల్లుబెడతాను, అంతవరకు ఓర్పు వహించి ఉండు అని చెప్పాడు. ఆ బ్రాహ్మణ వచనాలను పరభావవాక్కులుగా భావించిన లుబ్ధుడు కసించి, నీ కబుర్లు నా దగ్గర కాదు, నీ బాకీ వసూలు కోసం నెల్లాళ్ల ఆగే సమయం నాకు లేదు, మర్యాదగా ఇప్పుడేయి, లేదా ఈ కత్తితో నిన్ను నరికేస్తాను అన్నాడు. యథార్థంగా ఆ సమయంలో ధనం లేదని, అప్పటికప్పుడు తానా అప్పు తీర్చలేనని చెప్పాడు బ్రాహ్మణుడు. మరింత మండిపోయిన ఆ పిసినారి బ్రాహ్మణుణ్ణి జుట్టుపట్టుకొని లాగి నేలకు పడద్రోసి కాలుతో తన్ని అప్పటికీ కోపం తీరనక కత్తితో ఒక వ్రెట్టుపెట్టాడు. సింహం యొక్క పంజా విసురుకు లేడిపిల్ల చనిపోయినట్లుగా క్రోధోన్మతుడైన ఆ కోమతి కొట్టిన కత్తి దెబ్బకు బ్రాహ్మణుడు ప్రాణాలు కోల్పోయాడు. అంతటితో కోమతి హత్యానేరానిగ్గాను రాజు తనను దండిస్తాడనే భయంతో
త్వరితముగా ఇంటికి పారిపోయి గుట్టుగా బ్రతకసాగాడు. బ్రతికినంతకాలం గుట్టుగా ఉండగలమే కాని గుట్టుగా ఉన్నంత మాత్రం చేత ఎల్లకాలం బ్రతకలేం గదా. అదేవిధముగా ఆ కోమటి కూడా ఆయువుదీరి మృతి చెందాడు. యమకింకరులు వచ్చి ఆ జీవుని నరకానికి తీసుకుపోయారు. జనకభూపతి, రురువులు అనే మృగాలచేత వాటి శృంగాలచేత పీడింపచేసే ఒకానొక యాతననే రౌరవం అంటారు. ఈ కోమటిని ఆ రౌరవమనే నరక విభాగములో వేసి శిక్షింపవలసిందిగా ఆజ్ఞాపించాడు యమధర్మరాజు. కింకరులు ఆ ఆజ్ఞను అమలు చేయసాగారు. ఇక ఈ భూలోకములో ఆ లుబ్ధవైశ్యుని కుమారుడైన ధర్మవీరుడు అనేవాడు మహాదాత, పరోపకారి అయి పిత్రార్జితమైన అగణిత ధనరాశులలో ప్రజాశ్రేయస్సుకై చెరువులు నూతులు త్రవ్వించి, తోటలు వేయించి, వంతెనలు కట్టించి, పేదలకు వివాహోపనయనాదులు చేయిస్తూ యజ్ఞయాగాది క్రతువులను, క్షుత్పీడితులను తరతమ భేదరహితముగా అన్నదానాలను చేస్తూ ధర్మాత్ముడుగా పేరు పొందాడు. ఒకానొకనాటి ధర్మవీరుడు విష్ణుపూజ చేసే సమయానికి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి యమలోకము నుండి బయలుదేరి హరినామస్మరణ చేసుకుంటూ ఈ ధర్మవీరుని తావుకు వచ్చాడు.
ముంగిలికి వచ్చిన మునిరాజు నారదుణ్ణి చూచి ధర్మవీరుడు భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లాడు. అర్ఘ్యపాద్యాది వివిధోపచారాలతోనూ నారదుణ్ణి పూజించి, నారదా, దేవర్షులైన మీరు ఇలా మా భువర్షానికి అందునా నా గృహానికి విచ్చేయటం వల్ల నా జన్మ ధన్యమైంది. హే దివ్యప్రభూ, నేను నీ దాసుడని, నన్నేమి చెయ్యమంటావో ఆజ్ఞాపించు, నువ్వేమి చెబితే అది చేస్తాను అని వినయపూర్వకముగా వేడుకున్నాడు. అందుకు సంతోషించిన నారదముని చిరునవ్వు ముఖము కలవాడై, ధర్మవీరా, నా కోసము నువ్వేమి చెయ్యనక్కర్లేదు. నీ శ్రేయస్సుకై చెబుతున్న నా ఈ మాటల్ని శ్రద్ధగా విను. కార్తీక ద్వాదశి శ్రీమహావిష్ణువునకు అత్యంత ప్రియమైన రోజు. ఆ రోజును చేసిన స్నాన దాన జప తపఃకార్యాలన్నీ కూడా విశేషమైన ఫలాన్ని ఇస్తాయి. ధర్మవీర, సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక ద్వాదశి ప్రాతఃస్నాతులై సాలగ్రామ దానమును చేసేవారు దరిద్రులుగాని, ధనికులుగాని, యతులుగాని, వానప్రస్థులుగాని, బ్రాహ్మణులుగాని, క్షత్రియులుగాని, వైశ్యులుగాని, శూద్రులు, స్త్రీలేగాని వాళ్ళెవళ్ళైనా సరే జన్మజన్మాంతర కృతపాపాలను దహింపచేసుకున్నవాళ్లే అవుతారు. మరో ముఖ్య విషయమును చెబుతాను విను. నీ తండ్రి మరణించి యమలోకంలో పడరాని పాట్లు పడుతున్నాడు. అతనికి నరక బాధావిముక్తిని సంకల్పించి నువ్వు కార్తీక ద్వాదశినాడు సాలగ్రామదానమును చెయ్యి. నారదుడు చెప్పిందంతా విని నవ్వేశాడు ధర్మవీరుడు. పైపెచ్చు, నారదమునీంద్రా, నా తండ్రి పేరున గో, భూ, తిల, సువర్ణాది దానాలు ఎన్నో చేశాను. వాటి వల్ల వెలువరించబడని నరకయాతన కేవలం శాలగ్రామమనే పేరు కలిగిన రాతిని దానము చేస్తే సాధ్యమవుతుందా? అయినా ఆ శాలగ్రామమనే రాయి ఎందుకు ఉపయోగపడుతుంది? తినదానికా పనికిరాదు, అలంకారానికా నవరత్నాల్లోంది కాదు. ఏ రకంగానూ ఎవరికీ కూడా పనికిరాని దాన్ని నేనెందుకు దానం చేయాలి? రాతిదాట కీర్తి ఉండడు, ఆ ధనమును పట్టినవానికి సుఖము ఉండడు. కాబట్టి ఆ శాలగ్రామ దానమును నేను చెయ్యనుగాక చెయ్యను అన్నాడు. నారదుడు ఎంత అనునయంగా చెప్పినా కూడా ధర్మవీరుడు తన మూర్ఖాత్మాన్ని వదలనూ లేదు, శాలగ్రామదానానికి అంగీకరించనూ లేదు. అంతటితో నారదుడు అంతర్హితుడైపోయాడు. మరికొంతకాలానికి ధర్మవీరుడు మరణించాడు. గౌరవనీయులు సర్వహితాత్ములు అయిన పెద్దల మాటలను పాటించని పాపానికి సాలగ్రామదానము చెయ్యకపోవడం వలన నరకగతుడై అనంతరం 3 మారులు పిలగాను, 3 సార్లు కోతిగాను, 5 సార్లు ఆబోతుగాను, 10 పర్యాయములు స్త్రీగాను జన్మించి వైధవ్యపీడను పొందడం జరిగింది. పునః 11వ జన్మగా కూడా ఒకానొక యాచకుని పుత్రికగా జన్మించవలసి వచ్చింది. పూర్వకర్మ వలన పెండ్లికుమారుడు అనతికాలంలోనే మరణించడంతో ఒక్కగానొక్క కూతురికి కలిగిన వైధవ్యానికి చింతించి ఆ యాచక బ్రాహ్మణుడు జ్ఞానదృష్టిచేత తన కూతురి పురాకర్మ గృతపాప ఫలాన్ని తెలుసుకున్నవాడై ఆ విషయాలన్నీ ఆమెకు సవిస్తరంగా చెప్పి కార్తీక సోమవారంనాడు వేదోక్త విధిగా జన్మజన్మార్జిత పాపనాశకమైన సాలగ్రామదానాన్ని చేయించాడు. ఆ పుణ్యఫలావస్తి వలన మరణించిన పెండ్లికుమారుడు పునర్జీవితుడయ్యాడు. ఆ దంపతులు ఇహజీవితాన్ని ధర్మకామ సౌఖ్యాలతో గడిపి కాలాంతర స్వర్గమును చేరి పుణ్యఫలానుభాప్తులయ్యారు.
తదుపరి ధర్మవీరుడు 23వ జన్మగా ఒక బ్రాహ్మణుని ఇంట శిశువుగా పుట్టి పూర్వజన్మలో చేసిన మహత్వపూర్వక సాలగ్రామధన పుణ్య విశేషము వలన జ్ఞానియై ప్రతివర్ష ప్రయుక్త కార్తీకవార పర్వదినాలలో సాలగ్రామదానాన్ని ఆచరిస్తూ ఆ పుణ్యఫలముగా మోక్షప్రాప్తుడయ్యాడు. ఇతగాని సాలగ్రామదాన మహాపుణ్యము వలన రౌరవగతుడైన ఇతని తండ్రి కూడా నరకము నుండి విముక్తుడయ్యాడు. కాబట్టి జనకమహారాజా, కార్తీకమాసంలో సాలగ్రామదానంచేత విష్ణువు సంప్రీతుడై విశేష పుణ్యాన్ని కల్పిస్తాడని ధృవపరుచుకో. ఎంతటి పాపానికైనా సరే కార్తీకమాసములో సాలగ్రామదానము చెయ్యడమే సర్వోత్తమమైన ప్రాయశ్చిత్తం. ఇంతకు మించిన ప్రాయశ్చిత్తము మరొకటి లేదనడంలో ఏమాత్రమూ అతిశయోక్తి లేదు. ఏవం శ్రీ స్కాంద పురాణాంతర్గత కార్తీక మాహాత్మ్యే ఏకాదశ ద్వాదశాధ్యాయౌ ఆరవ రోజు పారాయణము సమాప్తము.